నంద్యాల ఉప ఎన్నికల అంశంపై ఎమ్మెల్యే Roja స్పందిస్తూ ఆ సీటు ముమ్మాటికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్దే అని అన్నారు. భూమా నాగిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారని, ప్రజా మద్దతు వైసీపీకే దక్కిందని, ఆ తర్వాత ఆయన తెలుగుదేశంలోకి వెళ్లి మరణించారని Roja గుర్తు చేశారు. కాబట్టి ఆ సీటు వైసీపీకే చెందుతుంది. ఉప ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా పోటీలో ఉంటాడని Roja తేల్చి చెప్పింది. ఒకవేళ భూమా చిన్న కూతురు తమ పార్టీలోకి వస్తే ఆమెకు అవకాశం ఇస్తామని కూడా Roja చెప్పడం విశేషం. భూమా పెద్ద కూతురు అఖిలప్రియ చంద్రబాబు మంత్రివర్గంలో టూరిజం శాఖ మంత్రిగా ఉన్న సంగతి తెలిసిందే. నంద్యాల ఉప ఎన్నికల్లో భూమా చిన్న కూతురు మౌనిక పోటీ చేసేందుకు వార్తలు వస్తున్నాయి. అయితే భూమా నాగిరెడ్డి అన్న కుమారుడు బ్రహ్మానంద రెడ్డి కూడా ఈ టికెట్ను ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తరపున మౌనిక, బ్రహ్మానందరెడ్డి ఎవరు పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో Roja స్పందిస్తూ మౌనిక తమ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తే అవకాశం ఇస్తానని వ్యాఖ్యానించారు.